చుట్టూ చక్కర్లు కొడుతోంది ఏలూరు రాజకీయం. అన్న ఆశీస్సులు తనకేనంటూ సెంటిమెంట్ అస్త్రాన్ని ప్రయోగిస్తున్నారు టికెట్ దక్కించుకున్న తమ్ముడు. కానీ అదే కటౌట్ సాక్షిగా ఆయన రాజకీయ వారసులు ఎవరనే చర్చ తెరపైకొస్తోంది. పక్క నియోజకవర్గంలో కూతురికి టికెట్ వద్దే వద్దంటున్నారు ఎక్స్ ఎమ్మెల్యే. నా కటౌట్ నచ్చకపోతే ఆ టికెట్ ఏదో నా భార్యకిమ్మంటున్నారు. ఏలూరు జిల్లాలో ఆ రెండు నియోజకవర్గాల ఫ్యామిలీ డ్రామాలో చివరికి ఏం జరగబోతుంది?
ఏలూరులో బడేటి, దెందులూరులో చింతమనేని, రెండు చోట్ల family circus. Badeti Kota Ramarao alias Bujji సినీ నట దిగ్గజం ఎస్వి రంగారావుకు మేనల్లుడు. ఏలూరు రాజకీయాల్లో పట్టున్న నాయకుడు. 2009లో ప్రజారాజ్యం నుంచి పోటీ చేసి సమీప ప్రత్యర్థి ఆళ్ల నాని చేతిలో ఓటమి పాలయ్యారు. తర్వాత 2014లో నానిపై గెలిచి అసెంబ్లీలోకి అడుగుపెట్టారు. 2019 ఎన్నికల్లో త్రిముఖ పోటీలో స్వల్ప ఓట్ల తేడాతో నానిపై మరోసారి ఓడిపోయారు. టీడీపీ జిల్లా పార్టీ పగ్గాలు చేపట్టి రాజకీయంగా దూకుడు పెంచుతున్న సమయంలో 55 ఏళ్ల వయసులోనే గుండెపోటుతో చనిపోయారు. ఆయన తరువాత టీడీపీ పగ్గాలు ఎవరికన్నా చర్చ జరిగింది. ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో సోదరుడు చంటిని దూరం పెట్టారు బడేటి బుజ్జి. అయితే బుజ్జి మరణం తర్వాత ఆయన సోదరుడే ఏలూరులో టీడీపీ బాధ్యతలు తీసుకున్నారు. ఇప్పుడు చంటికే టీడీపీ టికెట్ ప్రకటించడంతో బుజ్జి కుటుంబ సభ్యులు ఆలోచనలో పడ్డారు. తమనెవరినీ సంప్రదించకుండానే చంటి పేరు ప్రకటించడంతో బడేటి కుటుంబంలో ముసలం మొదలైందంటున్నారు. తాను పార్టీ బాధ్యతలు చూసుకుంటానని, ఎన్నికల్లో సోదరుడి భార్య రేణుకమ్మ పోటీ చేస్తారని చెబుతూ వచ్చారు బడేటి చంటి. అయితే ఎన్నికలు దగ్గర పడ్డాక తెరవెనుక కథ నడిపి ఆయనే టికెట్ తెచ్చుకోవటాన్ని బుజ్జి భార్య పిల్లలతో పాటు బంధువులైన కొట్టు కుటుంబ సభ్యులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఏలూరులో టీడీపీ అభ్యర్థిగా చంటి పేరు ప్రచారంలో రాగానే గతంలో ఆయన పేకాట కేసుల్లో పోలీసులకు దొరికిన ఘటనని కొందరు తెరపైకి తెస్తూ టీడీపీని టార్గెట్ చేసుకుంటున్నారు. ఇక కొట్టు కుటుంబానికి కాంగ్రెస్తో సుదీర్ఘకాల అనుబంధం ఉంది. కొట్టు సత్యనారాయణ వైసీపీలో కొనసాగుతున్న ఏలూరులో బడేటి బుజ్జితో ఉన్న బంధుత్వంతో 2014, 2019 ఎన్నికల్లో బంధువర్గం టీడీపీకే మద్దతిచ్చింది. అయితే ఇప్పుడు వారంతా చంటికి సహకరించేది లేదని బాహాటంగానే చెబుతూ ఉండడంతో ఏలూరు రాజకీయం వేడెక్కుతోంది. మరోవైపు అన్నకు రాజకీయ వారసుణ్ణి తానేనంటున్నారు చంటి. ఏలూరులో బుజ్జి కటౌట్లు పెట్టి ప్రచారం చేస్తూ ఉండడంతో బడేటి కుటుంబంలో ఏం జరుగుతోందనే చర్చ మొదలైంది. మరోవైపు ఈ పరిణామాలను సిట్టింగ్ ఎమ్మెల్యే ఆళ్ల నాని తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఏలూరు పాలిటిక్స్ ఇలా ఉంటే పక్కనే ఉన్న దెందులూరు రాజకీయం కూడా చింతమనేని కుటుంబం చుట్టే తిరుగుతోంది. చింతమనేని వ్యవహార శైలితో విసిగిపోయిన సొంత సామాజిక వర్గం ఆయనకు దూరమైంది. 2019 వరకు కలిసి పనిచేసిన ఆయన ఆత్మీయ మిత్రుడు న్యాయవాది ఈడుపుగంటి శ్రీనివాస్, బీసీ నేత అశోక్ కుమార్ గౌడ్ చింతమనేనికి దూరంగా ఉంటున్నారు. నాయకులు వ్యతిరేకిస్తూ ఉండడంతో ఈసారి దెందులూరు టికెట్ చింతమనేని ప్రభాకర్కి ఇవ్వరనే టాక్ నడుస్తోంది.
కూతురు నవ్యకు టికెట్ ఇవ్వాలనే ప్రతిపాదనని ప్రభాకర్ వ్యతిరేకించారని ప్రచారం జరుగుతోంది. కూతురికి కాకుండా భార్య రాధమ్మకు టికెట్ ఇవ్వాలని చింతమనేని పట్టుబట్టినట్లు చెప్పుకుంటున్నారు. దెందులూరు రాజకీయం తన ఇంటి కాంపౌండ్ దాటకుండా చింతమనేని ఉడుంపట్టు పడుతుంటే ఆ కుటుంబంలో ఎవరికిచ్చినా ప్రభాకర్ వచ్చినట్లేగా అంటూ ఆయన వ్యతిరేకులు పెదవి విరుస్తున్నారు. చింతమనేని మాస్ లీడర్ కావడంతో సామరస్యంగా హ్యాండిల్ చేసే ప్రయత్నంలో ఉంది పార్టీ నాయకత్వం. ఇలా ఏలూరు, దెందులూరు రాజకీయాల్లో కుటుంబ వారసత్వం టీడీపీలో కుంపటి రాజేస్తోంది.